అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ ఎర్లీ మార్నింగ్ చేసే చూడండి, సూర్యభగవాన్ బగ్గ బగ్గబలా ఆడిపోతా. మార్నింగ్ మోహనకి బాక్స్లకి ఏమో నేను ఫ్రెష్ వంకాయలు, ఈ గులాబీలు అంటారనమాట. ఈ గుత్తి వంకాయకి అయితే సూపర్ అంటే సూపర్ ఉంటాయి. సరే గుత్తి వంకాయ అంటే ఇంకా పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ అంతా మనకు హడావిడి. నిన్న మొన్న మసాలాలు అయినాయి కాబట్టి ఇంక ఇవాళ లైట్గా ఉండాలని పాలు వేసి సరదాగా ఈ తొందరగా మగ్గిపోతాయి అనమాట. ఎక్కువ వాటర్ కూడా పోయక్కర్లేదు, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అయినా ఈ ఎక్కువ టైం కూడా తీసుకో, మన తెల్లకాయ అంత టైం కూడా తీసుకో అనమాట. చాలా తక్కువ టైమే ఉంటుంది కాబట్టి అని ఫాస్ట్ ఫాస్ట్గా నేను పర్లే బాక్స్లోకి అయిపోతాయని కోసాను. కోసి అక్కడోటి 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 అంటే బాగానే ఉన్నాయి కానీ కొంచెం నీడ వస్తాం గురించో మరి ఎందుకో కానీ చెట్లు అయితే పెద్దగా అయినాయి, బాగా గుబురుగా అయితే వచ్చినాయి. నేను పెట్టినవి ఒక డజన్ మొక్కలు ఉంటాయి కానీ పెద్దగా ఉన్నాయి. అదే ఇంకెక్కడి నుంచి అయినా గట్టిగా స్టార్ట్ అవ్వచ్చేమో చూస్తున్నాం. మొత్తం అంతా తిరిగేటప్పటికి చిన్న పెద్ద కాయలు అన్నట్టు మొత్తం అన్నీ కోసుకుని తెల్ల వంకాయలు అయితే మొన్న రెండు పెద్ద పెద్ద వంకాయలు కాసినాయి. ఇంకా ఈ తక్కువే ఉంటే ఒక చెట్టు అయితే సరిపోద్ది కానీ నాకే అయ్యో ఏ దొరికితే దేహత్తం ఇంట్లో చూడండి గులాబీ ఒకటి మంచి ఫ్రెష్గా పూసింది. ఆ సైడ్ మొత్తం అంతా గులాబీలు ఉన్నాయి కానీ ఇవన్నీ నేను నీడబారిపోతాం వల్ల కొంచెం టైం అదే ఎక్కువ పెరగట్లేదు కానీ లేకపోతే బాగుండు. ఇంక నేనైతే కూరగాయలు కోసుకుని వచ్చేసాను. సరే కాటా వేసి నేను వస్తాయని కరెక్ట్గా 260 గ్రాములు వచ్చినాయి. అంటే పావు కేజీ మీద ఎక్స్ట్రా చూడండి ఎంత నిగనిగలాడిపోతుంది ఫ్రెష్ కూరగాయ. ఇలాగా చెట్టు తీసుకోగానే అలా కాటా వేసుకుంటాం మనం ఎంత తీసుకున్నాం అంతలా ఫ్రెష్గా కోసుకుని చూడండి. కోసుకుంటే ఎక్కడ కూడా ఇంత పుచ్చు కానీ ఇంకేమీ లేదనమాట. నాకు ఈ తొడుము చాలా ఇష్టం అనమాట. మన టేస్ట్ అంతా తొడుములోనే ఉంటుంది. కాకపోతే ఏంటంటే మాకు ఇక్కడ అన్ని మొత్తం తొడుములు గట్రా లేపేసి వస్తాయి అనుకుంటే నాకు, కానీ తొడుములతోనే వండుకుంటే ఇష్టం అనమాట. అలా అని గట్టిగా ఏమి ఉండదు. మోహనకైతే బాక్సులు వేసి బస్సు వచ్చేస్తుందని ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోయింది. రోజు వాళ్ళ డాడీకి డ్యూటీ అనమాట. బ్యాగ్ తీసుకెళ్ళి బస్సు దాకా అప్ప చెప్పడం, మనకి వెళ్ళేటప్పుడు బాయ్ చెప్పడం. వాళ్ళిద్దరు రోజు డ్యూటీ అయ్యాక ఇంకా వచ్చాక మా టిఫిన్ సెక్షన్ భోజన పూజా కార్యక్రమాలు అయ్యాక ఇంకా పైకి అయితే వెళ్ళాను. కొంచెం వాళ్ళ ఎండగా వస్తుంది కదా, పైన టెర్రస్ మీద కూడా నేను కొంచెం ట్రేలు పెట్టి కొత్తిమీర నాకు ఇప్పుడు మెయిన్ ఏంటంటే వర్షాకాలం కూడా నేను నా ఆకుకూరలు పెంచుకోవాలి, అది నా టార్గెట్. ఎందుకంటే చేతికట్టు ఎలాగైనా పెరుగుతాయి కానీ వర్షాకాలంలో కూడా నేను ఎలా పెంచుకోవాలి, ట్రేలకి వర్షం తగలకుండా పడకుండా ఎలా చేయాలని ఆలోచించి పైకి వెళ్ళి మొత్తం నేను వర్మీ కంపోస్ట్ తెచ్చుకున్నది మొత్తం అన్ని పెంట మట్టి, చేలో మట్టి, బయోగ్రోము, ఈ మూడు అనమాట కలిపిని, మేకల పెంట నాలుగు కలిపిని. ఇంకా మనం ఏది ఇంకా ఏమైనా కావాలంటే కోకోపీట్ వేసుకోవచ్చు, నీమ్ పౌడర్ ఉంటుంది అది కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ అందులో మెయిన్ బయోగ్రోమ్లో అన్నీ వచ్చేస్తాయి. మొత్తం మీద ఆరబెట్టాం, ఎందుకంటే కొంచెం చెమ్మగా నిన్న మొన్న వర్షాలు పడ్డాయి కాబట్టి చెమ్మగా ఉందని కొంచెం ఆరబెట్టాం. అంటే పొడి పొడిలాడి అన్నీ కలుతాయి అన్న ఉద్దేశంతో ఇంకా అయితే రాళ్ళు పెట్టుకుని రాళ్ళ మీద ట్రే ఇలా పెట్టుకుని ఇందులో అయితే చుట్టూరు కొబ్బరి పీస్ అయితే పెట్టుకుని, ఎందుకంటే మట్టి వెళ్ళిపోకుండా కోసం అనమాట.
దాని నిండా ట్రేలు అయితే వేసాను. అలా 4 ట్రేలు అయితే కంప్లీట్ చేశాను. అసలు మధ్యాహ్నం 1 గంట అయిపోయింది. ఇంకా సరే సాయంత్రం కర్రీ పొద్దున్న వంకాయ ఒకటే వండాం కదా, సాయంత్రం ఏం కూర కావాలా అని అనుకుని బీరకాయలు అయితే వండుదాం అనుకున్నాం. కానీ సాయంత్రం స్వామివారు ఏంటి పునుకులు పులుసు పెట్టమన్నారు, ఆయన తెచ్చుకున్నా. సరే ఇంకా ముదిరిపోయినట్టున్నాయి కదా, నేనైతే కోసేసాను మొత్తం అన్నీ. ఎందుకంటే ఇది ఒక రకం, పొట్టి రకం ఒక రకం అనమాట. 2 రకాలు ఉన్నాయి నా దగ్గర అయితే. ఈ ఇప్పుడే స్టార్ట్ అయినాయి, మళ్ళీ న్యూ బ్యాచ్ అనమాట. అది ఆల్రెడీ పెద్దది అయితే అయిపోయింది కాబట్టి ఇప్పుడు చిన్నది ఇంకోటి కొత్తగా స్టార్ట్ అయినాయి. కొంచెం పెద్దవి అన్నీ పట్టుకొని, కానీ చిన్న టేస్ట్గా ఉంటాయి, పెద్ద ఏమో కొంచెం టేస్ట్ తక్కువ ఉండే. ఎందుకంటే పందిరి బీర, ఇదేమో నాటు టైప్ అనమాట. రెండు సూపర్ అంటే సూపర్. రెండు కట్ట వేసుకుంటే దగ్గర దగ్గరగా కేజీ పావు వచ్చినాయి అనమాట. ఒక్కళ్ళకి ఫ్యామిలీకి అయితే సరిపోతాయి. మనం ఏంటంటే 60 రూపాయల పైన సంపాదించామన్న ఫీలింగ్ అయితే ఉంది. ఈ రోజు అయితే చిన్న హార్వెస్ట్ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much. Thums Up symbol మీద మాత్రం ఒక ముట్టకాయ వేయండి అమ్మా, ప్లీజ్ అమ్మా.